కాలచక్ర భ్రమణంలో మరొక సంవత్సరం పూర్తయింది. ప్రతి సంవత్సరం జనవరిలో విజయవాడ పుస్తక మహోత్సవ సందర్శనతో సంవత్సరం ఆరంభమవుతుంది. ఈ సంవత్సరం జనవరిలో చింతవరం హై స్కూల్ పూర్వ విద్యార్థులతో సమావేశం. జనవరిలో జరిగిన గణతంత్ర దినోత్సవం, ఫిబ్రవరిలో వైజ్ఞానిక దినోత్సవం, మార్చి నెలలో ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు వసంతకాల విషువత్. సంవత్సర కాలంలో ఋతువుల క్రమాన్ని గుర్తు చేసే సందర్భం ఇది. 2024 ఏప్రిల్ మాసంలో కర్ణాటక రాష్ట్రంలోని చారిత్రక, ఆధ్యాత్మిక, భౌగోళిక విశిష్ట ప్రదేశాల సందర్శన. కర్ణాటకలోని బేలూరు, హళేబీడు విశిష్ట శిల్పకళకు నిలయము. అమరశిల్పి జక్కన చెక్కిన శిల్పాలివి. అపురూపమైన శిల్పాలకు నిలయమైన ఈ దేవాలయాలను యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది. 2024 ఏప్రిల్ మాసంలో కర్ణాటకలో జరిపిన ఈ యాత్ర ఒక ఆధ్యాత్మిక, చారిత్రక, భౌగోళిక విశిష్ట ప్రదేశాల సందర్శనతో కూడిన అద్భుత యాత్ర. 2024 మే నెలలో ఎన్నికల విధులు. పాఠశాలలు ఆరంభమైన తర్వాత 2024 ఆగస్టు మాసంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. 2024 సెప్టెంబర్లో తమిళనాడు, కేరళ రాష్ట్రాలలోని విశిష్ట భౌగోళిక ప్రదేశాలు, చారిత్రక, ఆధ్యాత్మిక ప్రదేశాల సందర్శన. 2024 సెప్టెంబర్ 22వ తేదీన సూర్యాస్తమయ సమయంలో అనంత పద్మనాభస్వామి దేవాలయం వద్ద అద్భుత దృశ్యం. అక్టోబరులో గూడూరు పట్టణంలో దసరా వేడుకలు. ఇది స్థానికంగా జరిగే గొప్ప వేడుక. బీఈడి క్లాస్మేట్స్తో ఆత్మీయ సమావేశం. మా స్వస్థలం, సొంత గ్రామం అద్భుతమైన ప్రకృతి రమణీయ దృశ్యాలకు ఆలవాలం. సముద్ర తీర ప్రాంతపు సౌందర్యమంతా కలబోసిన అద్భుత ప్రదేశమిది. ప్రకృతి సౌందర్యానికి, ఆధ్యాత్మిక శోభకు నిలయమైన పెంచలకోన క్షేత్రం. ఈ సంవత్సరం భారీ వర్షాలు. ఈ ప్రదేశంలోనే అత్యధిక వర్షం నమోదైంది. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం. డిసెంబరు మాసంలో మధ్యప్రదేశ్ యాత్ర. కర్కట రేఖను, సాంచీ స్తూపాన్ని, భీంబెట్కా ఆదిమానవుల నివాసాన్ని, మన దేశంలో ఒక ప్రాచీన నగరము, ఆధ్యాత్మిక క్షేత్రమైన ఉజ్జయిని నగరాన్ని సందర్శించిన సందర్భమిది. 2024వ సంవత్సరపు ప్రయాణమిది.